Nara Lokesh పర్యటించారు. దీక్ష చేపట్టిన అమరావతి రైతులకు మద్దతు తెలిపారు. జగన్ 3 రాజధానుల పేరుతో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారని మండిపడ్డారు లోకేష్. భూదందాల కోసమే విశాఖ రాజధాని అంటున్నారని ఆరోపించారు లోకేష్.
ఈ రోజుతో అమరావతి ఉద్యమం 300 రోజులకు వచ్చింది. హింసించే 24వ రాజు జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పి మడమ తిప్పి 300 రోజులు ఈరోజు అయింది. పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కరోనా ఉన్నా చెక్కు చెదరకుండా, ఎత్తిన జెండా దించకుండా జై అమరావతి నినాదంతో గత 300 రోజులుగా పోరాడుతున్న మహిళలకి, రైతులకి, యువతి యువకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. రాజధాని ఇక్కడ రావాలని ఏనాడు మీరు కోరుకోలేదు. మళ్ళీ నేను చెప్తున్నా, రాజధాని ఇక్కడ రావాలని ఏనాడు మీరు కోరుకోలేదు. కానీ ఆనాడు ఆంధ్రులందరూ అందరికీ సమదూరం ఉన్న రాజధాని ఏర్పాటు చేయాలని కోరుకున్నారు. వాళ్ళ కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన పిలుపు మేరకు మీరు మీ భూముల్ని త్యాగం చేస్తాం జరిగింది. ఈ రోజు ముఖ్యమంత్రి కూడా జగన్ రెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారు? అటు ఉత్తరాంధ్ర కానివ్వండి, ఇటు రాయలసీమకి సమదూరం ఉన్న ప్రాంతాన్ని మీరు ఎంచుకోండి రాజధానిగా అన్నారు. కనీసం 30,000 ఎకరాలు భూమి ఉన్న ప్రాంతాన్ని రాజధానిగా ఎంచుకోమన్నారు. మూడో విషయం కూడా చెప్పారు, నీటి సమస్య లేని ప్రాంతాన్ని రాజధానిగా ఎంచుకోమని ఆనాడు ఎవరు చెప్పారు? జగన్ రెడ్డి గారు చెప్పారు. ఒక వ్యక్తికి అధికారం వచ్చిన తర్వాత బాధ్యత పెరుగుతుంది. కానీ ముఖ్యమంత్రికి, వైకాపా నాయకుడికి అధికారం వచ్చిన తర్వాత బలుపు పెరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో మాజీ ఎమ్మెల్యే బండారు మాధవ్ నాయుడు ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. అమరావతిని రాజధానిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద 3 రాజధానులు వద్దు, ఒక్క రాజధాని ముద్దంటూ నినాదాలు చేస్తూ నిరసన చేపట్టారు. 10 నెలలుగా అమరావతి రైతులు దీక్షలు చేస్తుంటే జగన్ ఆలోచించకపోవడం దుర్మార్గమన్నారు మాధవ్ నాయుడు.
తర్వాత ఆయన అధికారంలో రాగానే ఈవేళ 3 రాజధానులు. అసలు ఇది ఎక్కడైనా ఉంటుందండి? ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే 3 రాజధానులు అనే కాన్సెప్ట్ ఎక్కడైనా ఉందా? ఇది ఖచ్చితంగా పిచ్చి తొక్కల వ్యవహారం కాకపోతే మరి ఇంకోటి ఏంటని చెప్పేసి మనం కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా జనాలు నెత్తిని బాధేసుకుంటున్నారు, ఇదేంటి ఎక్కడొచ్చాడు ఈ క్యాండిడేట్, ఒక మూర్ఖుడు తగలట్టాడు మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, 3 రాజధానులు అంటే ఏంటి?
ఇది ఎక్కడ పరిపాలన? దీనివల్ల వచ్చేటువంటి పెట్టుబడిదారులందరూ కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఎవరు పెట్టుబడి పెట్టడానికి సాహసించట్లే మన ఆంధ్ర రాష్ట్రంలో. ఎవరికి ఉపాధి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి ఈ యొక్క చర్య వల్ల. మన తరమే కాదు, భవిష్యత్తు తరాలంతా కూడా నాశనం అయిపోయే విధంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఉంది, ఏంటిది అని చెప్పేసి వాళ్ళ నెత్తిన బాదుకునేటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. యొక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల వేళ దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం అంతా కూడా నిరసనలు తెలియజేస్తుంటే వాళ్ళ మీద ఉక్కుపాదం, పోలీస్ కేసులు అన్యాయంగా అక్రమంగా పోలీస్ కేసులు పెట్టడం, ఎవరికి కూడా రాష్ట్రంలో ఎవరికి కూడా ప్రతి పౌరుడికి ఎవరికి కూడా స్వేచ్ఛ లేకుండా చేయటం, బెదిరించడం, ఈ రకమైనటువంటి పరిపాలన. వాళ్ళు దాదాపు అక్కడ అమరావతి ప్రాంతంలో 29 గ్రామాలకు సంబంధించిన రైతాంగం మహిళలంతా కూడా గత 10 నెలల నుంచి వాళ్ళు నిరసన తెలుపుతూ అక్కడ ఉద్యమం చేస్తూ ఉంటుంటే వాళ్ళు అనేక రకాలుగా పోలీసులందరూ కూడా మహిళలను కూడా చూడకుండా వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం, అనేక రకాలుగా హింసించడం.